మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్యను ప్రజాయుద్ధ నౌక గద్దర్తో పోల్చడం సరికాదని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రజా సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయడానికి ఖమ్మం జిల్లా నుంచి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రి
పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్యలు ఉన్నారు. అయితే గుమ్మడి నరసయ్య ప్రవర్తన ప్రభుత్వానికి బదనాం చేయడానికే ఉద్దేశించిందని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది.
మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య గారికి ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పి ఏదో బయట నిలబడి నేను నాలుగు సార్లు అపాయింట్మెంట్ కోరినా నాకు ఇవ్వలేదని చెప్పి ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని బదనాం చేసే కుట్రలో భాగంగానే జరుగుతుంది. ఐదు సార్లు ఎమ్మెల్యే అయిన ప్రజాప్రతినిధిగా మీరు ప్రభుత్వం నుంచి అనేక బెనిఫిట్స్ పొందినారు, రాజయోగాలు అనుభవించినారు. మీరు గద్దర్తో పోల్చుకోలేరు, గద్దర్కి జరిగిన అన్యాయంతో పోల్చుకోలేరు. గద్దర్ ఒక ప్రజానాయకుడు, ప్రజల కోసం ఆట పాట ద్వారా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండు. చివరికి ఏ పదవిలు అనుభవించకుండానే తను ఈ భూమి విడిచి వెళ్ళాల్సి వచ్చింది. అలాంటి వ్యక్తులు మీరు పోల్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు ప్రజా జీవితంలో ఇరవై ఐదేళ్ళు పదవులు అనుభవించిండు. మీరు ప్రజా సమస్యలనే తెలపాలనుకుంటే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్య భూమిక పోషిస్తున్న ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు కూడా ఉన్నారు. అలాగే రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. ఆ ఇల్లందుకు ఎమ్మెల్యే కూడా ఉన్నాడు కోరం కనకయ్య గారు. మీరు సమస్యలను ప్రభుత్వం దృష్టికి తేవాలనుకుంటే అనేక మార్గాలున్నాయి. ముఖ్యమంత్రినే కలిసి చేయాల్సినంత అవసరం ఏం లేదు, కానీ బదనాం చేయాలనే కుట్రలో భాగమేది. ఉప ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర ద్వారా ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి, ఆ జిల్లా వాస్తవుడు. ఆయనకి ఎందుకు మీరు చెప్పలేదు? ఆయన మీ సమస్య తీర్చలేడా? అంత పెద్ద సమస్య మీది కాదు. అక్కడ ఉన్న ముగ్గురు మంత్రులను మించిపోయినంత సమస్య అయితే కాదు ఈ రాష్ట్రంలో. ఏదో పని కట్టుకుని నాకు గద్దరికి జరిగినంత అన్యాయం జరిగిందని మీరు గగ్గోలు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు సపోర్ట్ చేసే సోషల్ మీడియా కానీ ప్రతిపక్షాలు కానీ అంతా ఈ తెలంగాణ రాష్ట్రంలో హక్కుల ఉల్లంఘన ఏం జరగలేదు. మీకు గద్దర్కు చాలా పోలిక ఉంది. మీరు అనేక పదవులు అనుభవించిండు, వ్యవస్థలను చూసినోళ్ళు. ముఖ్యమంత్రిని కలవాలంటే ఏ ప్రకారంగా పోవాలనే తెలిసిన వ్యక్తే మీరు ఇవాళ ముఖ్యమంత్రి గారిని బదనాం చేయాలనుకుంటే ఆ నష్టం మీకే జరుగుతుంది తప్ప, ఇవాళ ఒకరోజు రెండు రోజులు ఏదో మీకు అన్యాయం జరిగిందని అనుకుంటారు తప్ప, ఏ పదవి చేయకుండా ప్రజల కోసం నిరంతరం కష్టపడే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు బాధపడాల్సిన అవసరం సందర్భం వస్తుంది. కానీ మీరు పదవులు అనుభవించిండ్రు, అధికారులతో ఎలా మాట్లాడాలో, పై పదవులలో ఉన్నోళ్ళను ఎలా కలుసుకోవాలనే ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ని తప్పిపోయి నేనుండి నన్ను ముఖం చూడలేదు, నా దగ్గర రాలేదని మీరు ముసలి కన్నీరు కార్చడం దుర్మార్గం. ఇప్పటికైనా మీ సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ లోకల్ ఉన్న ఎమ్మెల్యే ఉన్నారు, మంత్రులు ఉన్నారు. అంతకు మించి ఇంకా పెద్ద సమస్య అయితే ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలిస్తారు. దానికి సమయం పడుతుంది, వారు బిజీ ఉండడం వల్ల కావచ్చు. కానీ దీనిని మీరు పనిగట్టుకొని ముఖ్యమంత్రికే చెప్తా, నేను ఎవరును లెక్కలు తీసుకుని ఎమ్మెల్యేలు అవసరం లేదు, మంత్రులు అవసరం లేదు అనుకుంటే మీరు మా పార్టీ కార్యకర్త ఏం కాదు, మీరు కూడా ప్రజలలో ఒక భాగమే. మీ పరి సమస్యను గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి కనుక అధికారులకు చెప్పవచ్చు, నాయకులకు చెప్పవచ్చు, మంత్రులకు చెప్పవచ్చు. మీకు కూడా ఒక రోజు వస్తుంది ముఖ్యమంత్రిని కలిసే అవకాశం. కానీ ఇంతలోనే రేవంత్ రెడ్డి గారు ఏదో అన్యాయం చేసినని ప్రపగండం చేయడం దుర్మార్గం.